ఈరోజు నా డే ఏంటంటే మార్నింగ్ రొటీన్ అయితే ఇంక ఇడ్లీ చట్నీ అయితే చేస్తుందండి మా అమ్మ అయితే. ఇక్కడ పల్లీల చట్నీ అనమాట. పల్లీలు అయితే ఫ్రై చేసి పెట్టింది. ఒక టమాటా వేస్తుంది, పచ్చిమిర్చి అండి. టమాటాలు అయితే ఎక్కువ అనమాట. ఇక్కడైతే ఇడ్లీ అయితే ఉడుకుతున్నాయి అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడైతే నేను టీ అయితే పెడుతున్నానండి. మేమైతే దొడ్ల డైరీ పాలన్నమాట. ఇంకా టీ నాకు, మా అమ్మకి, మా నాన్న ముగ్గురికి అనమాట. ఇప్పుడు కొంచెం అల్లం అయితే వేసానండి. అల్లం వేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ చూసారా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు టీ పొడి అయితే వేస్తున్నాను, కొంచెం షుగర్ కూడా వేస్తున్నానండి. ఇక్కడైతే టీ అయితే రెడీ అయిపోయింది అనమాట. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
వేసేనే.
సార్కి ముందే చెప్పాను, మీరు వచ్చేటప్పుడు తీసుకురా ఆయన సరే అన్నాడు.
చేసా ఏమి?
పాపం అవసరం లేదంట. అక్కడే ఆయన ఆడైతే రోడ్డు మీద కొద్దిగా దూరం వెళ్తే వచ్చి తినేది, ఇదేం దూరం. ఆడైతే మేమున్న ఇల్లు అయితే ఇంకా దగ్గర.
మ్మ్. మ్మ్.
అదైతే లేకపోయినా నేను ఒక్కదాన్ని ఈ పక్క ఒక్కదాన్ని ఉంటాను.
మ్మ్.
ఎందుకు? మరి పిల్లలు కూడా చూపించు. దేవుడి కూడా.
ప్రభుని ఈ విధంగా స్తుతించాలని ఒక ఆశ, ముఖ్య శక్తి, ఆయన నిరీక్షణ, ఆయన విశ్వాసం చూస్తుంటే చాలా సంతోషం. కుటుంబంలో ఏలుబడి చేస్తున్నటువంటి అపరాధములను, పాపములను, దోషములను దేవుడి వాటన్నిటిని తొలగించి ఆ కుటుంబాన్ని కూడా ప్రభు నిలబెట్టుకుంటాడని నేను ఆశపడుతూ ఉన్నాను. ఒక మాట అయితే చెప్పొచ్చు, ఏలియా ఏలి దగ్గర పెరిగిన సమూయేలు ఒక గొప్ప ప్రవక్త.
అమ్మమ్మ వచ్చింది.
ఏమన్నా తిన్నావా నువ్వు?
ఆ గోంగూర సప్పగుంది కూర, నీ శ్వాస వస్తుంది, నోట్లో పెట్టుకుంటాను. ఇదిగో
ఏయ్ ఓదసలు నువ్వు మా అమ్మమ్మ కాదైతే.
రిషికా, నేను అమ్మమ్మనా?
ఏయ్ కాదు అని చెబుతున్నా నేను,
కాదంటలే,
రిషికా
కాదు.
కాదంటలే.
ఏ నైట్ వేసుకుందా అమ్మమ్మ పోయి, మా అమ్మమ్మ నైటీ ఉంటుంది.
నేను చేసుకో బాబా తల్లే. మంచోడు మా నాన్న మంచోడు.
ఏ ఓదసలు నువ్వు, ఓదసలు నువ్వు మా అమ్మమ్మ నైటీ వేసుకుంటుంది అయితే, మా అమ్మమ్మ జడ వేసుకుంటుందా?
ఎవరో ఎవరు నువ్వు? మా అమ్మమ్మ నైట్ వేసుకుని ఉంటుంటే రోజు.
ఇసుకోడు. రిషిక
అమ్మమ్మ కడిపో, అమ్మమ్మ కడిపో.
రిషిక
వడ్డించి చూస్తాను, మనుషులు చూడాలంటే ఏమే, నేను అందరూ చూస్తా కదా, లేకపోతే ఏమి అట్లే ఇస్తే. ఏమే, నేను చూస్తా కదా మనుషుల్ని. అమ్మమ్మ, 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 ఎల్లా చూస్తే ఏంది అక్కడ? ఏం చేస్తుంది అక్కడ? ఆగిపోతుంది చేస్తుంది అక్కడ.
చిన్నారోడు రిషిక, ఇప్పుడు అమ్మమ్మ వచ్చిందా? ఎక్కడికి పోయింది అమ్మమ్మ?
ఇప్పుడు వచ్చింది అమ్మమ్మ పిల్లకమ్మ, మమ్మల్కి వచ్చింది ఆ నైట్ నుంచి.
తెచ్చుకొని వచ్చింది.
మీరు.